కానీ మోసింది ఎవరు? కాపరత్వాన్ని చేసింది ఎవరు? దేవునికి స్తోత్రం. ఎవరండి చేసింది? మనము, అనుభవించింది ఆయన. అందుకే యెహోవా న్యాయము విధించేవాడు. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. ఆ న్యాయము చేయవాడు, మన తప్పు చేసిన మన తప్పులు సరిచేయవాడు ఆయనే. మన పాపములో ఉన్న ఆ పాపాన్ని తీసివేయవాడు ఆయనే. మన ఏ స్థితిలో ఉన్నా ప్రియబిడ్డలను మనం హెచ్చించేవాడు ఆయనే, కాపాడువాడు ఆయనే. మనం కాపాడుతున్నప్పుడు కొనకుండా నిద్రపోకుండా నిద్ర కాసేటువంటి వాడు ఆయనే. నీ అంతరంలో ఉన్న ఆలోచన ఎరిగిన వాడు ఆయనే. నీ ఏ స్థితిలో నీ అంతరం ఎలా ఉన్నా సరే నిన్ను బలపరచువాడు ఆయనే. దేవునికి స్తోత్రం. ఆయనకి కావలసిందల్లా ఒకటే, ఏంటో తెలిసినా? నమ్మకం, విశ్వాసం. నా దేవుడు చేయగలడు, చేస్తాడు, ఇస్తాడు, నడిపిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నా ఎడల ఏదైనా ప్రేమ బిడ్డలారా, నేను అనుకున్న కార్యాన్ని దేవుడు చేస్తాడు అనేటువంటి హృదయ స్పందన మాత్రమే, హృదయ ఆలోచన మాత్రమే ఆయనకి కావాలి. హల్లెలూయా. అంతేగాని మిడిమిడి విశ్వాసం, మిడిమిడి ఆప్యాయత, మిడిమిడి ఆలోచనలు మనకి ఉండకూడదు. హల్లెలూయా. అందుకనే రెండోది, రెండవ మొదటి పాయింట్ ఏంటి? యెహోవా న్యాయము విధిస్తాడు. రెండోది ఏంటో తెలిసిన, ఇదిగోండి పరిశుద్ధ గ్రంథంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవయవ వాక్యం. ఎఫెసీయులు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట, ఇది అండర్లైన్ చేసుకోండి, యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు చెల్లించు.
రెండో పాయింట్ ఏంటో తెలుసా? సమస్తమును గూర్చి. అందరూ చెప్పండి, సమస్తము గూర్చి అంటే అది మేలే అవ్వాలి, అది కీడే అవ్వాలి. నా జీవితంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జీవితంలో మనం ఏమవ్వ ఏమై దేవునితో నిబంధన చేసుకోవాలంటే, అయ్యా నా జీవితంలో జరుగుతున్నంత నీ చిత్తమే నాయనా అని నమ్మాలి. చెప్పండి, ఏమ ఏం నమ్మాలండి? నా జీవితంలో ఏం జరిగినా నీ చిత్తమే నాయన అని చెప్పి నమ్మాలి. యేసు ప్రభువు వారు ప్రార్థన చేస్తారు, నీ చిత్తమైతే ఈ గిన్నె నా చేతుల నుండి. రాము వచ్చినప్పుడు చెప్పిన సాక్ష్యం, నీ చిత్తమైతే నేను బ్రతకడానికి నాకు అవకాశం గుర్తుందా? గుర్తుందా మీకు? మన మనకన్నా గుర్తుంటుంది, ఆయన గుర్తుంటుంది. దేవునికి స్తోత్రం. ల్యాండింగ్లో ఏమైందయ్యా? వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు ఏమైంది? విమానం అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. రాణి గారు చెప్పింది గుర్తులేదా మీకు? గుర్తులేదా? అప్పుడు ఆయన ప్రార్థన చేసుకున్నాడంట. ఏమని ప్రార్థన చేసుకున్నాడు?
ఇంతవరకు నన్ను కాచి కాపాడావు, నీ చిత్తమైతే నన్ను చక్కగా సేఫ్ ల్యాండింగ్ నాకు దయచేయండి. హల్లెలూయా. అందరూ చెప్పండి, అందరూ చెప్పండి హల్లెలూయా. చూసారా, that is spiritual power. అది అది ఆ ఆ శక్తి మనం ఏం చేస్తుంది? ధైర్యాన్ని ఇస్తుంది. సమస్తమును గూర్చి యేసుక్రీస్తు ప్రభుల వారు అంటే అని అంటాడు. యేసుక్రీస్తు చదవండి ఒకసారి.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట
మన అది ఎస్ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత ఎల్లప్పుడూ.
పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ
ఎప్పుడెప్పుడు? అప్పుడప్పుడా? అప్పుడప్పుడు వస్తాం కదా మనం. ఎల్లప్పుడూ ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులరా, బ్రతుకుట క్రీస్తే చావైతే అన్నీ ఉన్నప్పుడు ఒక రకంగా, లేనప్పుడు ఒక రకంగా ఎప్పుడు మనము ఉండకూడదు. ఈ, ఈ రోజున విశ్వాసులు ఎలా ఉన్నారని అంటే ప్రియులారా, అన్నీ ఉంటే ప్రేమిస్తున్నారు, ఏమి లేకపోతే ప్రేమించట్లేదు. పేరు ప్రఖ్యాతలు ఉంటే దగ్గరికి వస్తున్నారు, పేరు ప్రఖ్యాతలు అంతా అయిపోయిందని అంటే దూరము అయిపోతా ఉన్నారు. ఇచ్చినప్పుడు ఒక రకంగా, ఇవ్వనప్పుడు ఒక రకంగా, పెట్టినప్పుడు ఒక రకంగా, పెట్టినప్పుడు ఒక రకంగా. ఈ విధమైనటువంటి విశ్వాసం దేవుడు ఏమాత్రం కూడా ప్రేమించడు. ఏం ప్రేమిస్తాడు అంటే, ప్రేమికులారా, ఇది నీ చిత్తమే. గుక్కెడు నీళ్ళు ఇచ్చినా నీ ఫలమే, నీ వస్త్రాలు ఇచ్చినా నీ ఫలమే, నీ గృహం ఇచ్చినా నీ ఫలమే, నిన్ను నన్ను ఆశీర్వదించినా నీ ఫలమే. అంతే, దేవుడే ఇచ్చాడని. ఇది తీసుకున్నా నీ చిత్తమే, ఇది లేకపోయినా నీ చిత్తమే, ఉన్నా నీ చిత్తమే, లేకపోయినా నీ చిత్తమే, ఆరోగ్యంగా ఉన్నా నీ చిత్తమే, ఆరోగ్యంగా లేకపోయినా నీ చిత్తమే, దరిద్రుడిగా ఉన్నా నీ చిత్తమే, ఆస్తిమంతుడిగా ఉన్నా నీ చిత్తమే. హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. That is the primitive faith. మనకి ఉండవలసిన విశ్వాసం అది.
దేవుడు ఆ విశ్వాసాన్ని కనపరిచాడు ప్రజల ఎదుట. అదే విశ్వాసాన్ని కలిగి ఉండాలని పౌలు భక్తుడు ఎఫెసీ సంఘానికి చెప్తా ఉన్నాడు. ఏమని? మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి కృ-, ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. అంటే యేసు వారి ప్రార్థనలో రెండోది ఏంటో తెలుసా? సమస్తము నీ చిత్తమే. హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. ఇందాక చెప్పా, నా గిన్నె నీ చిత్తమైతే ఈ గిన్నె నా చేతుల నుండి తొలగించు. ఎస్, తొలగించేది ఆయన, ఆయనే పెట్టేది. అందుకే ఏమంటాడు, గాయమును కలుగ చేసేది నువ్వే, గాయాన్ని కుట్టి మాన్పువాడువు నువ్వే. నీ ధైర్యము నీకు ధైర్యము, నీ విశ్వాసము నీకు ధైర్యము పుట్టింపదా అన్నాడు ఆయనే. చూడండి ఎంత గొప్ప ధన్యతో. హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. ఎస్. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ఈరోజు మనము సమస్తమును గూర్చి తండ్రికి చేతులెత్తి ఏం చేయాలంట? ప్రార్థన, కృతజ్ఞతాస్తుతులు. విన్నాడు అని చెప్పండి. ఏంటి? వినినందున. అందరూ చెప్పండి, విని నందున అని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇప్పుడు ఎన్ని అయినాయి చెప్పండి? రెండు. ఒకటి న్యాయం విధించువాడు, రెండు సమస్తమును గూర్చి తండ్రిని దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు యేసుక్రీస్తు వారి పేరట చెల్లించాలి. నెంబర్, నెంబర్ త్రీ, పరిశుద్ధ గ్రంథంలో మీరు చూసినట్లయితే, ఆ, ఇదిగోండి, ఇదిగోండి ఒకటో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వాక్యం. ప్రతి విషయమునందును చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో.
ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
ఇదేంటి తెలుసా? దేవుని చిత్తం. మూడో మాట ఏంటి తెలుసా? మూడో మాట అండర్లైన్ చేసుకోండి, ఇది దేవుని చిత్తం. ఎవరి చిత్తం అండి? దేవుని చిత్తం. మన జీవితంలో ఎవరి చిత్తం జరగాలి? దేవుని చిత్తం జరగాలి. దేవుని చిత్తం ఉంటే మనము దీవించబడతాం. దేవుని చిత్తం ఉంటే ఆశీర్వదించబడతాం. దేవుని చిత్తం ఉంటే నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. నిన్ను ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెడతాడు. ఉదాహరణకి తల్లిదండ్రులందరూ తల్లిదండ్రులు లేడులే అని వదిలేసుకున్నారు. అన్నదమ్ములందరూ తెలుసు, వీడు గోతులో పారవేశాము, వీడిని కొట్టేశాము, వీడితో మనకి ఇక పని లేదు, ఈ కళ్ళగనేవాడితో మనకి పని లేదు అని చెప్పి అతని గురించి కూడా ఏమైపోయారండి? మర్చిపోయారు. ఎవరైనా చెప్పండి, ఎవరు తల్లులారా? యోసేపు. మర్చిపోయారు. ఆయన ఎక్కడున్నాడు? ఆయన విదేశాల్లో ఉన్నాడు, వేరే ఊర్లో ఉన్నాడు.
ఎట్లా ఉన్నాడు ఆయన? శ్రమలు పడ్డాడు, బాధలు పడ్డాడు. ఆ కష్టం వాళ్ళ నాన్నకి తెలియదు, వాళ్ళ అమ్మకి తెలియదు, బంధువులకి తెలియదు. కొన్నాళ్ళు జైల్లో ఉన్నాడు, కొన్నాళ్ళు చెరసాల, ఆ, ఎట్లా ఉన్నాడండి, ఆహారం లేకుండా ఉన్నాడు, కొన్నాళ్ళు అవమానాలు పొందాడు, కొన్నాళ్ళు అపనిందలు పడ్డాడు, కొన్నాళ్ళు వీడి పని అయిపోయిందిరా అనుకునేటువంటి స్థితిలో ఉన్నాడు. కానీ దేవుడు చూస్తే, ఒక పది సంవత్సరాలు చూస్తే అతడు ఏ స్థితిలో ఉన్నాడంట? దేశాన్ని శాసించే స్థితిలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎలా ఉన్నాడు చెప్పండి? దేశాన్ని శాసించే స్థితిలో ఉన్నాడు. ఎవరైనా యోసేపు ఎలా స్థితి, ఎలాంటి స్థితిలో ఉన్నాడు? కరువు నుంచి తప్పించే జ్ఞానాన్ని దేవుడు అతనికి అనుగ్రహించాడు. ప్రజలను పోషించే జ్ఞానాన్ని దేవుడు అతనికి ఇచ్చాడు. రాజు సైతము ఇదిగోండి ఆ పాదాల మీద పడి నీ దేవుడే నా దేవుడు అన్నట్టుగా ఉండేటువంటి, ఆ, సమస్తము ఇదిగోండి నువ్వే చెయ్యి అనేటువంటి అధికారాన్ని, నా తర్వాత నువ్వే రాజువి అనేటువంటి పరిస్థితి ఆయన నోట ఒప్పుకునే పరిస్థితి దేవుడు తెచ్చాడు అని అంటే ప్రియుల బిడ్డలారా, దేవుడు ఎంత గొప్పోడు ఒకసారి ఆలోచన చేయండి. చూడండి ఒకసారి. దేవుని స్తోత్రం. అందుకనే ఒకటి, యెహోవా న్యాయము విధించువాడు. రెండు, సమస్తము ఇదిగోండి దేవుని పేరట ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు యేసుక్రీస్తు వారి పేరట చెల్లించాలి. మూడు, మన జీవితంలో ప్రతి విషయము దేవుని చిత్తం. హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. మరి యోసేపు జీవితంలో జరిగింది దేవుని చిత్తం. ఎస్తేరు గారి మోయ, ఆ, యూదుల జీవితంలో జరిగింది, ఎస్తే, ఎస్తేరు గ్రంథంలో ఉన్నటువంటి యూదుల జీవితంలో జరిగింది దేవుని చిత్తం. యోబు గారి జీవితంలో జరిగింది దేవుని చిత్తం. అబ్రహాము గారి జీవి-, జీవితంలో జరిగింది దేవుని చిత్తం. దేవునికి స్తోత్రం. మరి నీ జీవితంలో జరుగుతుంది ఎవరి చిత్తం? నిజమేనా? హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. దేవుని చిత్తం అయితే మరి కుటుంబాన్ని గురించి రెండు మాటలు చెప్తాను. దేవుని చిత్తం అయితే ఎనభై నాలుగో కీర్తన ఐదో వాక్యం, ఎనభై నాలుగో కీర్తన ఐదో వాక్యం, ఎనభై నాలుగో కీర్తన,
నీతి నీ వలన బలమునందు మనుషులు బలమునందు మనుషులు ధన్యులు ధన్యులు యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు ప్రియములు.
నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. దేవునికి స్తోత్రం. ఏంటంట?
నీ వలన బలమునందు ధన్యులు
నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, వారు యాత్ర చేయ మార్గములు వారికి అంటే అతి ప్రియులుగా చేస్తాడు.
అతి ప్రియములు.
ఎప్పుడు చేస్తాడు? ఎందుకు చేస్తాడు?
కీర్తనలు పద్దెనిమిది అధ్యాయం ఒకటి రెండు వాక్యాలు. కీర్తనలు పద్దెనిమిది ఒకటి రెండు వాక్యాలు.
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము.
యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించువాడు నా కేడెము, నా శృంగము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించుచున్న నా దుర్గము. హల్లెలూయా. యాత్ర చేయ మార్గాలు అతి ప్రియాలుగా ఉన్నాయి అని అంటే నువ్వు ఆయన్ని ప్రేమించేవాడుగా ఉన్నావు. ఇప్పుడు ఆ కుటుంబం ఆయన్ని ప్రేమిస్తా ఉంది. దేవునికి స్తోత్రం. ఉదాహరణకి మా కుటుంబమే. ఎవరి కుటుంబం అంటే సేవకుడుగా ఉన్న మా కుటుంబమే. నిజంగా చెప్తా ఉన్నాను. కారణం ఏంటో తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఒకటో వాక్యం, పదమూడు ఒకటి. నేను గొప్పగా చెప్పడం కాదు, ఇది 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 గొప్పగా చెప్పడం కాదు, లేకపోతే నేను ఏదో డబ్బా కొడుతున్నాను కాదు.
సహోదర ప్రేమ
వాక్యం సెలవిస్తా ఉంది. ఏమని? సహోదర ప్రేమ మీరు నిలవరముగా ఎట్లా ఉండాలంట? ఓ ఇటు ఎట్లా ఉండాలి? నిలువరముగా. నిలవరం అంటే ఏంటి? స్థిరం, ఎప్పుడు ఒకే రీతి.
ఒకే విధము
హల్లెలూయా. ప్రేమించుచున్నాడు. దేవుని ప్రేమించే విధానం కూడా ఎలా ఉండాలంట?
స్థిరంగా.
స్థిరముగా ఉండాలి, నిలువరముగా ఉండాలి. చదవండి తర్వాత.
ఆతిథ్యము చేయ
ఆతిథ్యము చేయ మరవవద్దు, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం ఇస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం. మనమందరం ఆతిథ్యం ఇస్తా ఉన్నాం. ఏ ఇంటికి వెళ్ళినా సరే చక్కగా ప్రేమిస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ప్రేమికులారా, గృహ దర్శనాలు చేస్తా ఉన్నప్పుడు ప్రేమిస్తా ఉన్నారు. ఇంటికి తెలియకుండా వెళ్ళినప్పుడు ప్రేమిస్తా ఉన్నారు. ఒంటరిగా వెళ్ళినా సరే ప్రేమిస్తా ఉన్నారు. ప్రేమికులారా, ఇదంతా ఎవరి ప్రేమ చెప్పండి?
దేవుని.
యెహోవా అంటున్నాడు. పద్దెనిమిదో కీర్తనలో ఏమన్నాడండి?
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించున్నాను. ఇప్పుడు మన బలం ఎవరు? యెహోవా. మన బలము పొందు బలం, నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, వారు యాత్ర చేయి మార్గములు వారికి అతి ప్రియములు.
ధన్యులు, ప్రియములు.
అందుకనే మన కాళ్ళు ఏం చేస్తాడు? నా కాళ్ళను లేడి కాలగ చేసి తైన స్థలములో శక్తితో నిలపి, నా కాళ్ళను లేడి కాళగ చేసి ఎత్తైన స్థలములో రక్షణ కేడెము నాకందించి, రక్షణ కేడెము నాకందించి, అక్షయముగా తన పాశము చేసిన, అక్షయముగా తన వాక్యము చేసిన యెహోవా నా బలమా, యథార్థమైనది నీ నామం, పరిపూర్ణమైనది నీ నామం. యెహోవా యెహోవా జీవము గల దేవా, బహుగా స్తుతులకు అర్హుడ నీవు. యెహోవా జీవము గల దేవా, బహుగా స్తుతులకు అర్హుడ నీవు. అన్యజనులలో ధన్యత చూపుచు, అన్యజనులలో ధన్యత చూపుచు, హల్లెలూయా స్తుతి గానము చేసేద, హల్లెలూయా స్తుతి గానము చేసేద. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ నామం, పరిపూర్ణమైనది నీ నామం. యెహోవా. హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. మనకి ఎలా ఉంటాడంట? మన కాళ్ళు ఏం చేస్తాడు?
లేడి కాళ్ళ
లేడి కాళ్ళ వలె చేస్తాడు. ఎప్పుడండి? ఎప్పుడు చేస్తాడైనా?
ఆయన బలముగా
మనము ఆయన బలాన్ని ప్రేమించినప్పుడు. చెప్పండి, ఆయన బలాన్ని, ఎవరి బలాన్ని? దేవుని బలాన్ని. రెండోది, ఆయన బలాన్ని ప్రేమిస్తే, అంటే ఆయన్ని ప్రేమిస్తే ఆ, ఆయన బలాన్ని మనకి ఇస్తాడు. ఇదిగోండి, ఆయన బలం ఇంకెలా ఉందో తెలుసా? కీర్తనలో ముప్పై ఒకటో వాక్యం నాలుగో వాక్యం, ముప్పై ఒకటో అధ్యాయం, క్షమించండి, ముప్పై ఒకటి నాలుగు,
నా ఆశ్రయదుర్గము నీవే.
కీర్తనలు ముప్పై ఒకటి నాలుగు.
ఒకటి నాలుగు.
ఎస్, నా ఆశ్రయదుర్గము నీవే.
నా ఆశ్రయదుర్గము నీవే, నన్ను చిక్కించుకొనుటకై నన్ను చిక్కించుకొనుట శత్రువుల రహస్యముగా వడ్డిన వలలో నుండి నన్ను తప్పించుము.
ఎవరంట? నన్ను చిక్కించుకొనుటకై శత్రువు రహస్యముగా ఓడిన వలల నుండి. దేవునికి స్తోత్రం. ఆయన బలంగా ఉంటే, అంటే ఆయన బలాన్ని మనకు చేకూరిస్తే, ఆయన బలము కింద మనం ఉంటే, ఆయనే మన దేవుడై ఉంటే, ఆయనే మనకు రక్షణ శృంగముగా ఉంటే, ఆయనే మనకు కేడముగా ఉంటే, నన్ను చిక్కించుకొనుటకై శత్రు రహస్యముగా ఒడ్డిన వలల నుండి నన్ను తప్పించుమని చెప్పిన ప్రార్థన.
నన్ను తప్పించుము.
అనగా మనం ఏ చిక్కుల్లో ఉన్నామో, ఏ శత్రువులు మనం రహస్యముగా ఒడ్డి ఉన్నారో, మన మీద ఎటువంటి వల అపవాది వేస్తా ఉన్నాడో వాటన్నిటిని ఏం చేస్తాడంట? ఆయన బలంగా ఉంటే. హల్లెలూయా. చెప్పండి, ఎవరంట తల్లి? దేవుని బలం. హల్లెలూయా. అందుకే నీ వలన బలం నందు మనుషులు, శత్రువు మనల్ని ఏమి, పరిస్థితులు మనల్ని ఏమి, శత్రువు అంటే మనుషులే కాదు శత్రువులు, పరిస్థితులు కూడా. మరి చూడండి, పరిస్థితులు కూడా శత్రువులే. ఒక ప్రియ బిడ్డలారా, ఇదిగోండి, మనం తెలియకుండానే వలలోకి ఏమైపోతామంట? వెళ్ళిపోతాం. ప్రియ బిడ్డలారా, తెలియకుండానే ఒడిన వలలోకి మనం వెళ్ళిపోతాం, బాధపడతా ఉంటాం, కష్టిస్తూ ఉంటాం. తెలియకుండానే మనం అప్పుల పాలు అయిపోతూ ఉంటాం. తెలియకుండానే మనము మన మాట ద్వారా శత్రుత్వాన్ని పెంచుకుంటాం. తెలియకుండానే మనము ప్రియ బిడ్డలారా అపవాదిగాడి యొక్క కబంధ హస్తాల్లోనికి, ఒడిన వలలోనికి మనము తెలియకుండానే దిగి పోతాం. కానీ దేవుడు తోడుగా ఉన్నప్పుడు, ఆయన బలము నీకు తోడుగా ఉన్నప్పుడు ప్రియ బిడ్డలారా, శత్రువు కాదు కదా ప్రియ బిడ్డలారా, ఎవరు కూడా మనం ఏమీ చేయలేరు. అటువంటి బలాన్ని మనము చేయు ప్రయాణములు దేవుడు తోడుగా ఉంచుతాడు. హల్లెలూయా. చూసారా? మూడోది లాస్ట్ మాట చూడండి, ఇంకేం ఇస్తారు తెలుసా? కీర్తనలు డెబ్బై మూడో అధ్యాయం ఇరవై ఆరో వాక్యం. కీర్తనలు డెబ్బై మూడు ఇరవై ఆరు ఏమండి?
నా శరీరము నా నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను
నా శరీరము నా శరీరము నా హృదయము క్షీణించి పోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు.
క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును శ్వాసమునై ఉన్నాడు.
హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. ఎలాంటి బలం ఇస్తా తెలుసా? మన శరీరాలు మన హృదయాలు క్షీణించిపోయినా నిత్యము, చెప్పండి ఎట్టంట?
నా హృదయమునకు ఆశ్రయ నిత్యము
నిత్యం, నిత్యం, నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్న దేవుడు మన దేవుడు.
ఉన్నాడు.
హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. శరీరము కృశించిన, హృదయము క్షీణించిన, నిజమే, ఒక్కోసారి మన శరీరాలు ఏమైపోతాయి? క్షీణించిపోతాయి. గత రాత్రి మైలవరం టౌన్ చర్చిలో వాడబడ్డా, దేవునికి స్తోత్రం. అంతకుముందు పైండ్రుపాడులో వాడబడ్డా, అంతకుముందు గొల్లమందల్లో వాడబడ్డా, దేవునికి స్తోత్రం. రోజు ఎక్కడో చోటకి వెళ్తానే ఉన్నా. రోజు ఒక ప్రార్థన, ప్రభువా ఇవాళ చెప్పే బిడ్డల్ని మీరు దీవించండి. ఎవరు చెప్తున్నారో నాకు తెలియదు, కానీ కొంతమంది చెప్తా ఉన్నారు, వాళ్ళందరినీ మీరు దీవించు, చక్కగా సంఘంతో మాట్లాడు. హల్లెలూయా. చూడండి ప్రార్థన.
ఈరోజు చూస్తే నాకు తెలియదు, కోల్డ్ కఫ్ రెండు రోజుల నుంచి అమ్మగారికి బాగాల, నాకు బాగాల. గోపయ్య గారు ప్రార్థన, రేపు విజయవాడ క్రీస్తురాజపురంలో ప్రార్థన. ఎండ ఎండ చూస్తేనేమో కళ్ళు తిరిగిపోతున్నాయి. దేవుని స్తోత్రం. ఎంత బాధగా ఉంది. శరీరం క్షీణించినా హృదయము, నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయము, స్వాస్యము.
క్షీణించిపోయిన దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు.
చెప్పండి, ఆశ్రయము, స్వాస్యం ఏంటి, ఆశ్రయం ఏంటి?
స్వాస్థ్యం.
అర్థం డిఫరెంట్ బట్ ఆశ్రయము స్వాస్యము.
ఆశ్రయం స్వాస్థ్యం.
స్వాస్యం అంటే ఏంటి? నీ హక్కు అది. స్వాస్యం అంటే అర్థం ఏంటి? నీ హక్కు.
హక్కుగా ఇవ్వబడి
కుమారులు యెహోవా అనుగ్రహించు, గర్భఫలము ఆయన ఇచ్చు.
స్వాస్థ్యము బహుమానమై.
స్వాస్యం అంటే ఆ పిల్లల మీద అధికారం నీకే. ఆశ్రయం అంటే నీ కాపుదల ఆయనే, నీ రక్షణ ఆయనే, తోడు ఆయనే, మొత్తం. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? శరీరం క్షీణించినా హృదయం క్షీణించిపోయినా నిత్యము నిత్యము ఆశ్రయదుర్గము ఆయనే, స్వాస్యము ఆయనే.
దేవుడు నిత్యము నా హృదయం స్వాస్థ్యమునై ఉన్నాడు.
హల్లెలూయా. అంటే కొడుకుని ఏ విధంగా అడుగుతామో తండ్రిని ఆ విధంగా మనం అడగొచ్చు. ప్రభువా నీ బలం నాకు ఇవ్వని, అయ్యా నేను క్షీణించిపోతా ఉన్నాను, బాధపడతా ఉన్నాను, నువ్వే నా ఆశ్రమయ్యా, నేను నీ చెంతకు వస్తున్నానని చెప్పి ధైర్యంగా అడిగేటువంటి హక్కు దేవుడు మనకిచ్చాడు. అంత గొప్ప బలం ఎవరి వలన వచ్చిందంట? ఆయన బలాన్ని పొందుకున్న మనుషులకు దేవుడు ఇస్తాడు.
ఇచ్చాడు.
అందుకని నీ వలన బలమునందు మనుషులు, మరి నువ్వెలా ఉన్నావు?
ధన్యులు.
ఆయన బలంతో ఉన్నావా? నీ మనోబలంతో ఉన్నావా? బుద్ధి బలంతో ఉన్నావా? జ్ఞాన బలంతో ఉన్నావా? ఏ బలంతో ఉన్నావు? ఏ బలంతో నువ్వు జీవిస్తా ఉన్నావు? దేవుడు అంటున్నాడు, ఈ బలాలు ఏం పనికిరావు, కానీ నేను బలాన్ని ఇస్తేనే నువ్వు బలం పొందుకుంటావు. హల్లెలూయా. ఎవరు బలం కావాలండి? దేవుని బలం. అందుకే ఈ రోజున రాము గారి ఆ ప్రయాణానికి దేవుడే బలాన్ని చేకూర్చునుగాక. గోపయ్య గారి కుటుంబానికి దేవుడి బలముగా, ఆశ్రయదుర్గముగా, ఇదిగో స్వాస్యముగా ఉండునుగాక. ఆయనే వారికి కాపుదల అనుగ్రహించునుగాక. వారిని వారి కుటుంబాన్ని దేవుడు హెచ్చించునుగాక. ప్రియ బిడ్డలారా, ఆతిథ్యము చేయ, అక్కడ ఆపేశాను కదా, ఆతిథ్యము చేయ మరొకటి తెలియకుండానే వారు ఏం చేశారు?
ఆతిథ్యము చేయ మరువకుడి. ఆతిథ్యము చేసి ఆతిథ్యము చేసి
దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు. నెక్స్ట్ వన్ ఏమన్నాడు అక్కడ?
కొందరు దేవ మీరును వారితో కూడా దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి.
కొంత కింద ఆ? ఆ.
మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధింపబడినట్టు బంధకంలోనున్న వారిని జ్ఞాపకము చేసుకొనుడి.
మీరు మీరును వారితో కూడా ఆ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఎవరు ఆతిథ్యం ఇచ్చారండి? ఎండలో వచ్చినటువంటి వ్యక్తులకి అబ్రహాము శారాలు ఏం చేసినారంటే ఆతిథ్యము ఇచ్చారు.
అబ్ర అబ్రహాము ఆతిథ్యం ఇచ్చారు.
దేవునికి స్తోత్రం. నేను ఒక మర్మం చెప్పనా మీకు? మీకు ఒక మర్మం చెప్పనా? అప్పుడు దాకా అబ్రహాము శారా అంటే దేవుడి కోపం.
ఏంటండి? ఆతిథ్యం ఇచ్చేంత వరకు అబ్రహాముకి, అబ్రహాము శారాలంటే దేవునికి కోపమేమో, అంటే నా ఉద్దేశం, మీ ఉద్దేశం కాదు. దేనికో తెలుసా? అప్పటి వరకు వాళ్ళు బిడ్డలు ఉన్నారా? ఆతిథ్యం ఇచ్చిన వెంటనే అంతకుముందు సిచ్యువేషన్ అధ్యాయంలోకి వస్తే, ఏ అబ్రహాం నన్ను ఏమనుకుంటున్నా నువ్వు, నేను సర్వశక్తి గల దేవుడిని గద్దించాడు దేవుడు. ఎందుకు గద్దించాడు? ఇతను పాపం చేశాడు. పాపం చేసినందుకు శారా గర్భాన్ని ఇరవై నాలుగు సంవత్సరాలు మూసేశాడు దేవుడు. ఎన్ని సంవత్సరాలు మూసాడు? డెబ్బై ఐదు సంవత్సరాలు వాగ్దానం ఇచ్చాడు, తొంభై తొమ్మిదో సంవత్సరంలో గర్భాన్ని తెరిచాడు. ఎందుకు తెరిచాడు అని అంటే ఆతిథ్యాన్ని ఇవ్వడాన్ని బట్టి. దేవునికి స్తోత్రం. ఇదంతా మర్మం, తెలియదు మనకు. తెలిసినా తెలియనట్టుగా ఉంటాం. హల్లెలూయా. ఆతిథ్యం ఇచ్చాడు, తెలియక ఎవరు దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు, వారి ద్వారా బహుమానాన్ని పొందుకున్నారు.
పొందుకున్నారు.
అందుకని ఈరోజు మనము నీ వలన బలము నొందిన మనుషులు, నీ కుటుంబం ఆతిథ్యం ఇస్తా ఉంది, దేవుడు ఖచ్చితంగా వారి జీవితాల్లో మేలు చేస్తాడు. మీరు కూడా ఆతిథ్యము ఇస్తా ఉన్నారు ప్రియ బిడ్డలారా, మీరు కూడా గొప్ప మేలుని దేవుని ద్వారా పొందుకుంటారు. హల్లెలూయా. కాబట్టి రెండు భాగాలు చెప్పాను ఇవాళ. ఒక భాగం ఏంటి చెప్పండి? లాజరు సమాధి యొద్ద యేసుక్రీస్తు వారి ప్రార్థన.
ప్రార్థన.
చెప్పండి, ఎలాంటి ప్రార్థన చేశాడు? వినినందున అని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేశాడు. కాబట్టి కృతజ్ఞత అనేది ఏం జ-, ఏం జరిగిందంట? యెహోవా న్యాయము చేయడానికి అవకాశం. అదేనా? అదేనా? ఒకటి యెహోవా న్యాయం చేయడం, రెండు సమస్తమును చేయువాడని, మూడు దేవుని చిత్తము.
న్యాయము తీర్చువాడని, సమస్తమును తండ్రి మూలము తండ్రి మూలము చిత్తము.
ఇప్పుడు నీ వలన బలమునందున మనుషుల్లో ప్రియ బిడ్డలారా, ఇదిగోండి, ఆయన బలాన్ని ఇస్తే, ఆయన, ఆయన బలం కావాలంటే మనం ముందుగా ఏం చేయాలి? ప్రేమించాలి. ప్రేమించిన వ్యక్తులు, ఆ, ఆ, ఆయన బలాన్ని పొందుకున్న వ్యక్తులు. రెండోది, ఆ, ఎలా, ఎలా ఉంటారంట? సైత అపవాదిగాడు వేసిన చిక్కు ముడుల నుండి, వలల నుండి దేవుడు ఏం చేస్తాడంట?
విడిపింపబడతాడు, తప్పిస్తాడు.
విడుదల దయచేస్తాడు. మూడోది ఏం చేస్తున్నాడంటే, ఆ ప్రియులారా చెప్పా కదా, మూడోది ఏంటి?
నా నా శరీరము నా
ఆ, నా- మన శరీరము ఆ, హృదయము క్షీణించిపోయినా ఆయనే మనకి ఆశ్రయముగా స్వాస్థ్యముగా ఉంటాడు.
దేవుడు నిత్యము ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు.
హల్లెలూయా. అలా ఉండాలి. అలా ఉన్నట్లు దేవుడు ఆ కుటుంబాన్ని మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
అందరూ చెప్పండి ఆమేన్, హల్లెలూయా. ఈ సమయంలో మరి చిన్న సాక్ష్యం, ఒక ఐదు నిమిషాల పాటు సాక్ష్యం విందాం. తర్వాత అందరూ లేచి చిన్న పాట పాడుకుందాం. తర్వాత మన కొరకే సిద్ధపరిచిన పలహారాన్ని చక్కగా తీసుకుని వెళ్దాం. రాణిమ్మ గారు రండి. ఎవరు వస్తారు? వాళ్ళు వస్తారా? మీరు వస్తారా? ఎవరు వస్తారు? చిన్న ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన, సాక్ష్యం.
రండి, నలుగురు రండి. నలుగురు ఉన్నారా? ప్రార్థన చేద్దాం. సాక్ష్యాన్ని బట్టి యేసయ్య నీకు వందనాలు. ఇప్పుడు సాక్ష్యం చెప్పబోతుండగా మీ దాసుడి వారి కుటుంబాన్ని మీరు తోడే ఉండండి, సహాయం దయచేసి వినుచున్న మాలో మీ యొక్క అద్భుతమైన ఆశ్చర్యకార్యమైన కార్యాన్ని సాక్ష్యం ద్వారా మాకు అనుగ్రహించు. మీరు అనుగ్రహి మీరు తలంచిన ప్రతి మేలుని వారి జీవితంలో మీరు దయచేసి మీరే మహిమా ఘనతలు పొందుకోమని యేసుక్రీస్తు వారి ద్వారా అడుగుచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.